జగనన్న నుంచి ఏది ఆశించలేదు, కాదని అమ్మతో చెప్పించగలరా? తాడేపల్లికి వెళ్ళింది 2 సార్లే, జగనన్నను ఏది కోరలేదు, నా బిడ్డలపై ప్రమాణం చేస్తా, మరి మీరు చేయగలరా? అవును, నేను షర్మిలారెడ్డిని, పులి కడిపిన పులే పడుతుంది, నా కూతురికి రాజారెడ్డి అని నా తండ్రి పేరు పెట్టారు అని చెప్పేసి షర్మిల చెప్తా ఉంది. జగన్ నుంచి ఏమి ఆశించకుండానే పాదయాత్ర చేశారా అంటూ వైసీపీ శిబిరం చేస్తున్న ప్రచారంపై పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఘాటుగా స్పందించారు. ఆస్తి కోసం, పదవి కోసం తనను జగన్ను తాను బ్లాక్మెయిల్ చేస్తున్నారని వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలపైన ఆమె తీవ్రంగా స్పందించారు. శుక్రవారం విజయవాడలోని రాష్ట్ర కాంగ్రెస్ కార్యాలయంలో షర్మిల జాతీయ జెండాను ఎగురవేశారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా పార్టీ కార్యకర్తల భేటీలో ప్రసంగించారు. తనపై జగన్ శిబిరం చేస్తున్న వ్యాఖ్యలపై ఒకంత ఆవేశం, ఆవేదనతో స్పందించారు. నేను ఏదో ఆశించి పాదయాత్ర చేయలేదు, వాళ్ళంతట వాళ్ళు అడిగితేనే కుటుంబాన్ని వదిలి రాష్ట్రమంతా నడిచా. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక తాడేపల్లికి కేవలం 2 సార్లు వెళ్ళా. ఒకసారి అమ్మతో కలిసి ప్రైవేటు కార్యక్రమానికి, ఇటీవల కుమారుడి పెళ్లి కార్డు ఇచ్చేందుకు వెళ్ళినా, అంతేగాని మళ్ళీ వెళ్ళలేదని చెప్పేసి షర్మిల అంటా ఉంది. ఇక భారీ విగ్రహాలతో పేదల ఆకలి తీరదు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాస్తున్నారు. దళితులపై అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాలరాస్తున్నారు. దళితులపై దాడులు పెరిగాయి. దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని పక్కనే పెట్టుకున్నారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు స్వాహా చేశారు. బీజేపీకి కట్టు బానిసల ఓవైసీ వైసీపీ. ఇక జగన్ సర్కార్పై విరుచుకుపడ్డ షర్మిల అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది.